హరీశ్వరరావు ఏం మాట్లాడుతుంది జర ఇనుర్రి.
గెలిచి గెలిచినాక లగచర్లలో ఎవరు దొక్కిండు మొన్న?
ఆ?
మా ఎస్టీ మహిళలు దొక్కిండు.
అబ్బో,
పేద మా రైతులు దొక్కుతున్నాడు. రైతుల భూములు బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ బట్ట వాచుకున్నావు అరేతు, వీళ్ళంతా బట్టవాజుగా లేరు. ఇవాళ ఎస్టీ మహిళలు దళితులు యాదొచ్చినారు నీకు గిరిజనులు. ఆ? మిత్రులారా, గతంలో జరిగిన సంఘటన చెప్తున్నా, మీరు అందరు చూసిరు, పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది. పోడు భూములు పోలీసు వాళ్ళని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని, ఫారెస్ట్ వాళ్ళని పెట్టి గిరిజనులని ఎనిమిది పదిహేను మంది ఆడోళ్ళని కొట్టినట్టు కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు అందరి వీళ్ళని, ఆడోళ్ళని. అందులో ఆరు నెలల కడుపుతో ఉన్న ఒక ఆడామె, ఎనిమిది నెలలతో కడుపులో ఉన్న ఒక ఆమె. వీళ్ళకి అన్నం పెట్టకుండా ఒక దినం మొత్తం పోలీస్ స్టేషన్లో పెడితే వాళ్ళ జవాన్ల కనికరం వచ్చి వాళ్ళ కింద ఇడ్లీలు నీళ్లు తెచ్చిచ్చారు. వాళ్ళని చూసి ఆ, కోర్టుకు తీసుకపోతే జడ్జి తిట్టిండు, ఈ ఆడోళ్ళని ఎందుకు తెచ్చిరని. మీకు ఇంకా సిగ్గు లేదు, మీ ప్రభుత్వాన్ని జడ్జి కూడా తిట్టిండు గిరిజనులను అట్లా తీసుకోపోతే. ఇవాళ మా గిరిజనులను అంటున్నావు, ఖబర్దార్, అసలు మీ నోటికి మా కులాల పేర్లే రావద్దు కొడకా. మీరు ఉన్నప్పుడు ఎవరు కానీ మీరు దొరలు, ఇప్పుడు కాదు మీ దొరలతో యుద్ధమం ఎన్నడుస్తుందో నడుస్తుంది దొరల మీద మా పోరాటం. మా గిరిజనులు ఎస్సీ ఎస్టీ బీసీలతోని ఒక ఆట ఆడుకున్న వాళ్ళు మీరు. ఇవాళ అధికారం కోల్పోతే మా గిరిజనులు మా బీసీలు అని మాట మాట్లాడుతున్నావు. అసలు మీకు మా కులాల గురించి మాట్లాడే హక్కే లేదు నీకు.